గ్రానైట్ క్వారీ పరిశ్రమలలో యాజమాన్యాలు అక్రమంగా తొలగించిన పన్నెండు మంది కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో గ్రానైట్ క్వారీ పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ చట్టబద్ధమైన సౌకర్యాలు అమలు చేయాలని, కార్మికులను తీసుకోవాలని కోరుతూ జిల్లా పరిషత్ గ్రీవెన్స్లలో ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి, కోటబొమ్మాళి, సారవకోట, పాతపట్నం, శ్రీకాకుళం రూరల్ మండలంతో పాటు జిల్లాలో గ్రానైట్ క్వారీ పరిశ్రమలు సుమారు అరవై వరకు పనిచేస్తున్నాయి. ఈ పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, బోనస్, ప్రభుత్వం ప్రకటించిన సెలవులు ఎటువంటివి కార్మిక చట్టాలు యాజమాన్యాలు అమలు చేయటం లేదు. రోజుకు పది నుంచి పన్నెండు గంటల పాటు కార్మికులతో పనిచేయిస్తున్నారు. చట్ట ప్రకారం ఓవర్ టైం వేతనాలు చెల్లించడం లేదు. నిరుపేదలైన కార్మికుల కుటుంబాలు దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులంతా తమ హక్కుల కోసం చట్టబద్ధంగా శ్రీ దుర్గామాత ప్రొక్లైన్ ఆపరేటర్స్ యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకుని కార్మిక చట్టాలు అమలు చేయాలని Stag Minerals, Aditya Minerals, Aishwarya Granite Quarry, Kranti Granite, Tirupati Rana Granite, Bhagyalakshmi Granite, Archana Granite Quarry యాజమాన్యాలు పన్నెండు మంది కార్మికులను అక్రమంగా తొలగించాయి. ఇతర రాష్ట్రాల నుంచి పరిశ్రమల్లో కార్మికులను తెచ్చుకొని స్థానికంగా పనిచేస్తున్న కార్మికులను ఎటువంటి ముందస్తు నోటీసు ఇవ్వకుండా ఏకపక్షంగా యాజమాన్యాలు తొలగిస్తున్నాయి. అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీస్ కు పాల్పడుతున్నాయి.